యాడికి మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. ఓటు మన హక్కు, మన ఆయుధం. దానిని నిర్భయంగా వినియోగించుకోండి. మీకు అండగా మేముంటాం. ఎన్నికల దృష్టిలో పెట్టుకుని యాడికిలో పోలీస్ బలగాలు శాంతి భద్రతలతో ఎన్నికలు జరగాలని, ప్రశాంతమైన వాతావరణంతో ఎన్నికలు జరగాలని సీఐ నాగార్జున రెడ్డి తెలిపారు.
ఆదేశాల మేరకు ప్రజలలో ఆత్మస్థైర్యాన్ని నింపడానికి ఈరోజు పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది. ఈ కవాతు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలకు మేమున్నాము అనే ఒక ధైర్యాన్ని కల్పించడం జరుగుతుంది. ఈ ధైర్యంతో మీరు ఏ పార్టీకి ఓటు వేసేసినా కూడా ప్రశాంతంగా కూడా వేయాలి. అదేవిధంగా ఎటువంటి అల్లర్లకు పాల్పడినా కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడుతుంది. ఐపీసీ సెక్షన్లు ఒకసారి కేసు నమోదు చేసినారంటే అవన్నీ కూడా ఫ్యూచర్ లైఫ్లో కొద్దిగా రౌడీ షీట్లు మిగతా చాలా హెవీగా చర్యలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.